అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. ఈ కూజ నేను రెండేళ్ల క్రితం తెప్పించానండి. చాలా బాగుంటుంది, చల్లగా ఉంటాయి నీళ్లు. అయితే కూజ అనేసక చేయి దూరదు కదండి, ఎలా క్లీన్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. దీనికి బేకింగ్ సోడా కానీ వంట సోడా కానీ ఉండాలండి. తర్వాత సాల్ట్, ఇంట్లో మనం వంటల్లో వాడుకునే ఉప్పు, ఇవి రెండు ఉంటే చాలండి. ఒక చెంచా బేకింగ్ సోడా, మూడు చెంచాలు ఉప్పు అండి. ఉప్పు వేసేసుకోవాలి. వేసేసుకుని నిండా నీళ్లు పోసేసి బాగా పూర్తిగా మునిగేంత వరకు నీళ్లు పోసేయాలండి. అలా అంతదాకా నీళ్లు పోసేయాలి. నీళ్లు పోసేసి మామూలుగా ఒక చెంచానో ఏదో తీసుకుని కలిపి పెట్టేయాలండి. పొడుగాటి గరిటెతో కలిపేసేయాలి. ఎక్కడన్నా ఉండలున్నా తర్వాత అరగంట తర్వాత ఈ బ్రష్ తీసుకుని
ఇలాంటి బ్రష్ తీసుకుని ఇలాంటి బ్రష్ ఒకటి తీసుకుని అరగంట అయిపోయింది కదండి, అప్పుడు శుభ్రంగా దీంట్లోకి పంపించి ఇలా తిప్పుతూ కడిగేస్తే నీట్గా వచ్చేస్తుందండి.
ఫైనల్గా నీట్గా వచ్చేసింది కూజ. లోపల కూడా చూసారా ఎంత నీట్గా ఉందో. ఇదండి, ఇలా చేసుకుంటే కనీసం పదిహేను రోజులకు ఒకసారైనా ఇలా చేసుకుంటే వాసన ఉండదు, నీట్గాను ఉంటుంది. Thank you for watching my video. Please like, share and subscribe.